నా పేరు విజయ, మాది రామన్నగూడెం మండలం, నెల్లికుదురు, జిల్లా mahabubabad. ఇక్కడ మొన్న నైట్ జరిగింది ఏంటంటే, ఒక వృద్ధురాలు మీద అత్యాచారానికి పాల్పడ్డారు. అదే లైంగిక దాడులు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఏమైందంటే, ఆ నైట్ జరిగిన దానికి తెల్లారి వచ్చి ఆ పక్క పక్క వాళ్ళు ఉంటే చూడడం జరిగింది. అది ఎవరు చేసిర్రో, అది ఎంతమంది చేసిర్రో, నలుగురే చేసినా, ఐదుగురే చేసినా, ఆరుగురే చేసినా వాళ్ళను కఠినంగా శిక్షించాలి. ఆ శిక్షణ ఎలా అంటే ఎన్కౌంటర్ చేయాలి, అంతే. ఇక మళ్ళీ మాట్లాడుకోవడాలు ఏమి ఉండొద్దు. ఇక దానికి రికమెండేషన్ తోటి ఎవరైనా కూడా పోయి మళ్ళీ తీసుకొచ్చి అయిపోయింది కదా, వృద్ధురాలే కదా, జరిగిపోయింది కదా, ఇంతటితోటి అయిపోయింది అని అట్లా ఉండొద్దు. అదేది వేరే వాళ్ళకు జరగకుండా ఉండాలంటే వాళ్ళకు కఠినంగా ఇవ్వాల్సిందే. అది ఇవ్వాలని అంటే వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలి. వాళ్ళకి ఆ ప్రభుత్వానికి చేత కాకుండా ఉంటే మా మహిళలకు ఒప్పచెప్పినా మేము చేస్తాం, కంపల్సరీ చేసి చూపిస్తాం. వాళ్ళ చేతికి మంట అంటకుంటే మేము చేస్తాం. వాళ్ళ శాతనైంది వాళ్ళు చేసిర్రు ఆరుగురు, మా శాతనైనది మేము చేస్తాం. అదే ఎవరికి రాకూడదు, ఏ చిన్న పాపకే కానీ ఎవరికి కానీ. ఒక ఒంటరి మహిళకే అంత జరిగిందంటే 24 గంటలు మేము రోడ్ల మీద తిరుగుతూ ఉంటాం. మాకు ఇప్పుడు మీ బండ్లతోటి అటు ఇటు మా పనిలో మేము తిరుగుతూ ఉంటాం.
అవు.
మా అమ్మ కాదని పరిస్థితి ఏంది? ఇప్పుడు ఇటు ఈ నెలికుదురుకు వెళ్తూ ఉంటారు స్కూల్కు, ఇటు వెళ్తూ ఉంటారు, మేము తిరుగుతూ ఉంటాం, అటు ఇటు తిరుగుతూనే ఉంటాం. వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటా ఉంటారు, మా పనిలో మేము ఉంటా ఉంటాం. ఖాళీగా ఉన్న నా కొడుకులకు ఎన్నో పనులు వస్తా ఉంటాయి గుర్తు చేయాలనేది.
అవును.
కానీ మాకు అలాంటి ఆలోచన లేకుండా ఉండరికి వాళ్ళు మాకు హఠాత్తుగా మా మీద అట చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళను కఠినంగా శిక్షించాలి. అదే మాకు కావాల్సి, అసలు ఎన్కౌంటర్ చేయాలి, అంతే.
శిక్షించుడు కాదు, ఎన్కౌంటర్ చేయాలి.
ఇది ఇది
శిక్షించడం ఉండదు ఇక, శిక్షించడం అనేది ఉండదు ఇక, ఎన్కౌంటర్ చేయాలి. మా ఊర్లో 6th class వరకే స్కూల్ ఉన్నది. ఈ 7th నుండి నెలకూరుకి వెళ్తారు 10th వరకు.
ఓకే.
ఆ పిల్లల పరిస్థితి ఏంది? మేము పొద్దున్న లేతే చిలకల కాడికి వెళ్తాం. మా ఊరు వాళ్ళకి జాబులు లేవు ఎక్కువ, ఏమైనా అందరం వ్యవసాయం చేసేటోళ్ళం ఇక్కడ. పొద్దున్న లేతే మేము చిలకల కాడికి పోతాం. 65 సంవత్సరాల వృద్ధురాలకి అత్యాచారం జరిగితే చిన్నపిల్లల పరిస్థితి ఏంటి? ఇవాళ చిన్న పిల్లల పరిస్థితి కావాలి కదా, వాళ్ళని కూడా ఆలోచన ఎన్కౌంటర్ చేయాలి. వాళ్ళ పోలీసుల చేత కాదు అంటే మా దగ్గర తీసుకురండి, మేము చేస్తాం అది, లేదా మేము చేస్తాం.
పోలీసోళ్ళు ఏమన్నారమ్మా?
ఎవరు
పోలీసోళ్ళు.
వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తున్నారులే.
పోలీసు వాళ్ళు వాళ్ళే అన్ని వాళ్ళు చేసేది చేస్తారు.
ఓకే.
వాళ్ళు కనుక ఎన్కౌంటర్ చేయకుండా ఓ 5 ఏండ్లు 4 ఏండ్లు మేము జైల్లో ఉంచుతాం అనుకో, మా ఊరోళ్ళు పైసలు ఉన్న వాళ్ళు ఉంటారు, పైసలు పెట్టి విడిపించుకొని వస్తారు. అలా కాకుండా ఎన్కౌంటర్ చేయాలి. చిన్న పిల్లలు ఉన్నారు, స్కూల్కి ఇక్కడ నుండి నెలకూరు దాకా నడుచుకుంటూ వెళ్తారు, సైకిల్ మీద వెళ్తారు, వాళ్ళ పరిస్థితి ఏంది?
సరే, మంచికో చెడుకో ఒక సరే దగ్గరలో ఉన్న మండలం ఉంది కదా, వెళ్తారు మీరు, దానికి వెళ్తారు.
ఉన్నది
దాన్ని దృష్టిలో పెట్టుకొని చేయాలని మీ దృష్టి.
చేయాలని మేము కోరుకుంటాను.
నెల్లికుదురు మండల్. ఒక పెద్ద మనిషికే ఇలాంటివి జరిగిందంటే రేపు మా పరిస్థితి ఏంది? మళ్ళీ మొదలు నుంచి చెప్పాలా? నా పేరు మంజుల, మాది రావణగూడెం, నెల్లికుదురు మండల్. ఈ 65 సంవత్సరాలు పైబడి ఉన్న వృద్ధ మహిళ, ఆమె దగ్గర ఒక తులం బంగారం లేదు, 100 రూపాయలు లేవు. ఎటు శారీరకంగా కూడా ఆమె మంచిగా లేదు, మంచిగా లేదు. ఏది ఎలాంటి జ్వరం వచ్చి వీక్నెస్తోని అంత కొడితే ఒక 10 కేజీల లేని మనిషిని అట్లాంటి మనిషిని అట్లా చేసిరంటే రేపు మా పరిస్థితి ఏంది? మేము కూడా మహిళలమే కదా, మా పరిస్థితి ఏంది? మేము బయటికి పోతాం, పొలాల కాడికి పోతాం, చిలకల కాడికి పోతాం, ఊర్లోకి పోతాం. మా పిల్లలు ఇక్కడ 6th class వరకే ఇక్కడ స్కూల్ ఉంది. 7th నుండి నెల్లికుదురు పోవాల్సి వస్తుంది. ఆ నెల్లికుదురు పోతా అంటే వస్తా అంటే వీళ్ళు ఎట్లా నమ్మి ఉండాలి? ఈ పిల్లలకు పరిస్థితి ఏంది? ఇట్లాంటివి రాకుండా ఉండాలంటే అట్లాంటి వాళ్ళని శిక్షించాలి, వాళ్ళను ఎన్కౌంటర్ చేయాలని మేము అందరం కోరుకుంటాను. ఒకవేళ అలాంటివి కనుక ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు కానీ లేకపోతే పెద్దలు కానీ ఇంకా ఎలాంటి అధికారులు అయినా కూడా వాళ్ళని తీసుకొని రావద్దు బయటికి. దయచేసి మమ్మల్ని ఆలోచించి మహిళలుగా మమ్మల్ని గుర్తించి మాకు అన్ని తీర్ల అండగా నిలబడి వాళ్ళని శిక్షిస్తే ఇంకోసారి ఇట్లాంటివి జరగకుండా ఉంటాయని మేము అందరం అనుకుంటాను. కాబట్టి వాళ్ళకి తగిన శిక్ష విధించాలి, అలాంటివి జరగకుండా ఉండాలని పోలీస్ శాఖ వారిని కూడా మాకు న్యాయం జరగాలని అంటే వాళ్ళని బయటికి వదిలిపెట్టొద్దు. వాళ్ళని ఎన్కౌంటర్ వాళ్ళనే చేయాలి, లేకపోతే మా గొప్ప చెప్తే మా ఊరు గ్రామ మహిళలందరూ కలిసి చేద్దామా?
మా మహిళలు మొత్తం అయినా మేము చేద్దాం.
వాడికి ఎలాంటి శిక్ష అయినా కూడా మనమే చూద్దాం.
ఓకే.
చేస్తేనో వాళ్ళు చేయాలి, లేకపోతే మాకు వదిలిపెట్టాలి.